Janasena నాయకుడు నాదెండ్ల మనోహర్ గారు ఏదో దాచిపెడుతున్నారా అసలు విషయం? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన ప్రకటనే, అభ్యర్థుల లిస్ట్ ఎంపిక ఇంకా ఖరారు కాలేదు, కూటమికి సంబంధించి ఈ నెలాఖరులోపు ఖరారు అవుతుంది, ఖరారు అయిన వెంటనే అభ్యర్థుల లిస్టు ప్రకటిస్తాము. అంటే ఈ నెలాఖరులోపు ఖరారు అవుతుంది అంటే నెలాఖరులో ఖచ్చితంగా ప్రకటన ఉండదు, ఖరారు అయిన తర్వాతే ప్రకటన చేస్తారు. అంటే ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది ఆ ప్రకటన అనేది. అది కూడా ఒకేసారి నూట డెబ్బై నియోజకవర్గాలు చేస్తారా, లేదంటే విడతల వారీగా యాభై యాభై పది ఇలా చేస్తారా, లేదు అంటే Janasena కి ఇన్ని సీట్లు కేటాయించేసామని చెప్పి వాళ్ళ అభ్యర్థులు వాళ్ళు ప్రకటించుకుంటారు. ఇక్కడ తేలాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఎన్ని సీట్లు ఇస్తారు అనేది అయితే ఇంకా దాచిపెడుతున్నారు, గోప్యంగానే ఉంచుతున్నారు. ఎన్ని సీట్లతో పాటు ఎక్కడెక్కడ ఇస్తారు అనే విషయాన్ని కూడా ఇంకా గోప్యంగానే ఉంచారు, ఫైనల్ కాలేదు. కానీ కొన్ని చోట్ల మాత్రం Janasena సంబంధించిన అభ్యర్థులు పనిచేసుకుంటున్నారు, వాళ్ళకి అధిష్టానం నుంచి పక్కా కన్ఫర్మేషన్ ఉంది అని చెప్తున్నారు. లైక్ రాజానగరం కానీ, లేదంటే విజయవాడ కానీ, తిరుపతి కానీ, ఇలాగా కొన్ని కొన్ని మాకైతే సీట్లు గ్యారంటీ, మా అధినేత కన్ఫర్మ్ ఇచ్చారని. నిజంగా అది గ్యారంటీయా, లాస్ట్ మినిట్లో మారుతుంది అనేది కూడా ఇంకా కన్ఫర్మేషన్ లేదు. ఏది ఏమైనా నెక్స్ట్ అంటే ఫిబ్రవరి మొదటి వారంలో లిస్ట్ అయితే ప్రకటిస్తారు, కానీ ఎన్ని ఏంటి అనేది ఇంకా సస్పెన్స్గానే సీక్రెట్గానే ఉంచుతున్నారు. మరి దాని వెనక ఆంతర్యం ఏంటనేది చూడాలి.